పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని పోలీసులు రక్తదాన శిబిరం నిర్వహించారు. స్థానిక క్లబ్ ఆవరణలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో సబ్ డివిజన్ పోలీసులతో పాటుగా భారీ సంఖ్యలో యువకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసు అమరవీరులను పోలీసులు స్మరించుకున్నారు. వారికి నివాళులర్పించారు. ఏసీపీ మాధవి మాట్లాడుతూ రక్తదానం ద్వారా సేకరించిన రక్తం పేద ప్రజలకు, అత్యవసర సమయాల్లో ఉన్నవారికి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో ప్రజలు భాగస్వాములు కావడం అభినందనీయమని తెలిపారు.
Madam, madam. Sir, bus.
వారోత్సవాల సందర్భంగా మా సిపి శ్రీ గౌర్ సాలం ఐపీఎస్ ఆఫీసర్ గారు ఆదేశాల మేర ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో మన sub division wise Huzurabad sub division అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వారి వారి యొక్క మండలాల నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క సపోర్ట్ మాకు ఇస్తూ ఈరోజు రక్తదానం చేయడానికి వచ్చారు. మేము ప్లాన్ చేసింది 150 యూనిట్స్ ఈరోజు మేము ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్కి ఇవ్వటానికి మేము ప్లాన్ చేసాము. అట్లాగే ప్రభుత్వ వాళ్ళు వచ్చి ఈరోజు కరీంనగర్ నుంచి మరియు హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి సిబ్బంది వచ్చి బ్లడ్ని కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో పార్టిసిపేట్ చేసడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరియు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నా శాఖ తరఫు నుంచి మరియు నా తరఫు నుంచి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను. Thank you. So మనిషి ప్రాణానికి ఫస్ట్ మనకు కావాల్సింది రక్తం. ఈ యాక్సిడెంట్స్లో భాగంగా మేము ముఖ్యంగా ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ని ఎన్నుకోవడానికి కారణం కూడా అక్కడ అందరూ కూడా బిలో పావర్టీ లైన్ వారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. రక్తం కావాలంటే బయటికి వెళ్ళి కొనుక్కోచుకోవాలంటే ఒక యూనిట్ కాస్ట్ వచ్చి 1500 నుంచి, 750 నుంచి 1500 బ్లడ్ బ్యాంక్లో దొరుకుతుంది. వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితులు ఉంటారు. మెయిన్ ఈ రోజుల్లో యాక్సిడెంట్స్లో ఇమీడియట్గా, తర్వాత ఉమెన్ డెలివరీస్ అప్పుడు బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితి ఉంటాయి. వాళ్ళందరికీ మా యొక్క సహకారం ఉండాలి, మనందరి సహకారం ఉండాలని భావించి ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్కి మేము ఇవ్వటం జరుగుతుంది. Thank you.